Mangalagiri మండలం ఆత్మకూరు సమీప వడ్డెరపాలెం వద్ద మంగళవారం రాత్రి సుమారు పది గంటల సమయంలో మిర్చిలోడు ఆటో అదుపు తప్పి జరిగిన ప్రమాదంలో డ్రైవర్ సహా ఇద్దరు మరణించారు. మంగళగిరి రూరల్ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తెలంగాణ రాష్ట్రం భద్రాచలం నుంచి ఇరవై ఐదు బస్తాల ఎండుమిర్చి లోడుతో రవాణా ఆటో మంగళవారం సాయంత్రం మూడున్నర గంటలకు బయలుదేరింది. వేగంగా వస్తున్న ఈ ఆటో వడ్డెరపాలెం అండర్పాస్ సమీపంలో అదుపు తప్పి రోడ్డు పక్కనే కూరగాయలు విక్రయించే ఆత్మకూరుకు చెందిన జొన్నకూటి దుర్గాప్రసాద్ను ఢీకొట్టి సమీపంలోని నేలబావిలో పడిపోయింది. వేగంగా వస్తున్న ఆటో దాటికి ముప్పై మూడు సంవత్సరాల దుర్గాప్రసాద్ ఎగిరి కొద్ది దూరంలో పడి తీవ్ర గాయాలతో అక్కడికక్కడే మృతి చెందాడు. ప్రమాద సమాచారాన్ని తెలుసుకున్న రూరల్ పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది రెండు క్రేన్ల సహాయంతో నేలబావిలో పడిన ఆటోను బయటకు తీసేందుకు చర్యలు చేపట్టారు. సిఐలు Venkatrao, Madhusudan Rao, rural S I J Kranthi Kiran సహాయక చర్యలను పర్యవేక్షించారు. సీతానగరానికి చెందిన గజ ఈతగాళ్లు మల్లి, సురేష్లను రప్పించారు. తెల్లవారుజాము మూడు గంటలకు నీట మునిగిన ఆటోను వెలికితీశారు. డ్రైవర్ సీట్లోనే దుర్మరణం పాలై ఉన్నాడు. మృతదేహాలను మంగళగిరి ప్రభుత్వాసుపత్రికి తరలించి బుధవారం పోస్టుమార్టం నిర్వహించారు. డ్రైవర్ వడ్డెరపాలానికి చెందిన పల్లపు ఏడుకొండలు, వయసు నలభై ఎనిమిది సంవత్సరాలు ఉంటాయి. ఇతనికి భార్య, కుమార్తె, కుమారుడు ఉన్నారు. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్లు భావిస్తున్నారు. నిర్లక్ష్యపు డ్రైవింగ్ వల్ల బతుకుదెరువు కోసం రోడ్డు పక్క కూరగాయలు అమ్ముకుంటున్న దుర్గాప్రసాద్ నిండు ప్రాణాన్ని బలికొంది. దుర్గాప్రసాద్కు భార్య, ఇద్దరు సంతానం. ఈ ప్రమాద ఘటనపై నాగ వీరాంజనేయులు ఫిర్యాదు మేరకు Mangalagiri rural S I J Kranthi Kiran case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.